హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రైతు బంధు పథకానికి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ రోజున రైతుల ఖాతాలలోకి ఈ జిల్లాల వారీగా డబ్బులు అయితే పడుతున్నాయి. ఎంత మొత్తంలో పడతాయి, ఎన్ని ఎకరాల పొలం కలిగిన వారికి పడతాయి, కంప్లీట్గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ రైతు బంధు పథకానికి సంబంధించి వీళ్ళ పేర్లు అయితే అర్హుల లిస్టులో నుంచి తొలగించడం జరిగింది. ఇక నుంచి మీకు ఇన్ని ఎకరాలు కలిగిన వారికి మాత్రమే ఈ యొక్క రైతు బంధు అయితే పడుతుంది. సో ఈ యొక్క విషయానికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలియజేస్తాను. ఎవరెవరికి రైతు బంధు వస్తుంది, మీకు వస్తుందో రాదా తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ యాసంగి సీజన్కు సంబంధించిన పెట్టుబడి సాయంగా నిధులను విడుదల చేసేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం చాలా వరకు మనకు అనేక ప్రయత్నాల ద్వారా మనకు నిధులైతే సమకూరుస్తూ వస్తున్నారండి. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం దగ్గర 12,000 కోట్ల రూపాయలను మన రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాల్సినటువంటి ఆ యొక్క రుణాన్ని కేవలం మనకు 9,000 కోట్లు మాత్రమే ఇస్తామని మన యొక్క కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలో తొలి విడతగా మనకు 2,000 కోట్లు అయితే ఇస్తారండి. సో మిగిలినటువంటి 7,000 కోట్లు కూడా అయితే మనకు తర్వాత ఇస్తారన్నమాట. అయితే మొత్తం మీద ఈ యొక్క రైతు బంధు పథకానికి సంబంధించి చూసుకుంటే దాదాపుగా మనకు 7,000 కోట్ల రూపాయలకు పైగా అయితే డబ్బులు కావాలండి. ఈ నేపథ్యంలో మన యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ప్రస్తుతం ఇస్తున్నటువంటి 2,000 కోట్ల రూపాయలను నేరుగా 2 ఎకరాల పైన పొలం కలిగినటువంటి ప్రతి రైతుకి నేరుగా అయితే వేసేస్తారు. సో ఆ తర్వాత మిగిలినటువంటి 7,000 కోట్లు తీసుకొచ్చి తర్వాత మిగిలిన దాన్ని కూడా అయితే మనకు పంపిణీ అయితే చేస్తారన్నమాట. అయితే ఈ నేపథ్యంలో ఈసారి మనకు ఖచ్చితంగా 10 ఎకరాల లోపల ఉన్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు పడే అవకాశం అయితే ఉందండి. సో 10 ఎకరాల కంటే పొలం ఎక్కువ కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరినీ భూస్వాముల కింద తీసుకొని వీళ్ళ పేర్లన్నీ కూడా అర్హుల లిస్టులు అయితే తొలగిస్తున్నారన్నమాట. ఈ నేపథ్యంలో మనకు అర్హుల లిస్టు కూడా అయితే విడుదల చేశారు. మార్పులు చేర్పులన్నీ కూడా జరుగున్నాయి. దీనికి సంబంధించినటువంటి అర్హుల లిస్టు చేసి నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. వీడియో టైటిల్ పైన క్లిక్ చేసి మోర్ ఆప్షన్ క్లిక్ చేసి అక్కడ మీకు లింక్ కనిపిస్తుంది, దాని ద్వారా చెక్ చేసుకోండి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున రైతు బంధు మనకు 2 ఎకరాల పైన కలిగినటువంటి వారందరికీ కూడా ఖాతాలకైతే జమ అవుతాయన్నమాట. 3 ఎకరాల లోపల ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే పడతాయి. సో మీ యొక్క పేమెంట్ స్టేటస్ కూడా చెక్ చేసుకోండి.